ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. జీవితంలోని కష్టాలను ఎదిరించేందుకు, ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడి ఎందుకు ప్రతి ఒక్కరూ దైవాన్ని పూజిస్తారు? అయితే దేవునికి చేసే పూజల కన్నా దైవమంత్రాలకి ఎక్కువ శక్తి ఉంటుంది. బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మదేవుడు కూడా మార్చలేడట. కానీ కొన్ని శక్తివంతమైన మంత్రాలను జపించడం వల్ల బ్రహ్మ రాధలో ఉన్న ఆపదలన్నీ తొలగిపోతాయట. కాబట్టి దేవుడిని మంత్రాలు జపిస్తే మీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. దైవానుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు కొన్ని మంత్రాలు తప్పక చెప్పించండి. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన దైవమంత్రాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అత్యంత శక్తివంతమైన మంత్రాలలో శివ పంచాక్షరి మంత్రం ఒకటి. Om Namahshivaya అనే మంత్రానికి చాలా దైవ శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత Om Namahshivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ చుట్టూ ప్రకాశం అంతమైన శక్తి ఏర్పడుతుంది. ఎటువంటి సమస్యలు మిమ్మల్ని దరి చేరకుండా ఆ పరమశివుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. మీకున్న కష్టాలను వెంటనే తొలగించడంలో గణపతి మంత్రం బాగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రం ఏమిటంటే ఓంగం గణపతియే నమః. ఈ మంత్రాన్ని చదివితే మీ మనసులోని చింతలన్నీ తొలగిపోతాయి, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలనుకునేవారు విష్ణు మంత్రాలను ఎక్కువగా పట్టించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఏ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే లక్ష్మీదేవి త్వరలో ప్రసన్నమవుతుంది. మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. విష్ణుమూర్తి మీకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాడు. సంపదలకు అధిపతి కుబేరుడు. మన ఇంటిపై కుబేరుని ఆశీర్వాదం ఉంటే మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. డబ్బును ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మంత్రాలలో కుబేర మంత్రం ఒకటి. ఈ మంత్రం ఏమిటంటే ఓం యక్ష రాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేరాయ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదివితే ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీ ఇంటి ఐశ్వర్యం శాశ్వతంగా ఉంటుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితం అంతా కటిక పేదరికంతో నిండిపోతే పేదరికం నుండి వెంటనే బయటపడాలంటే హనుమాన్ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని పట్టించడం ద్వారా హనుమంతుడు మీ పేదరికలని వెంటనే తొలగించి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. మీ ఇల్లంతా ధనంతో నిండిపోవాలంటే ఒక శక్తివంతమైన లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వాహా. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పన్నెండు సార్లు జపిస్తే మీ జీవితంలో ఊహించిన అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. మన జీవితంలో త్వరగా ధనవంతులు కావాలంటే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలి. మన జాతకంలో సూర్యుడు బలపడి త్వరగా ధనవంతులు కావాలంటే సూర్య మంత్రాన్ని చూపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గృని సూర్యాయ నమః. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తే జీవితంలో ఖచ్చితంగా ధనవంతులవుతారు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు తప్పనిసరిగా గణపతి మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశాయ నమః గోవింద అనే నామాన్ని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది. నారాయణ అని స్మరిస్తే సకల దోషాలు అన్ని తొలగిపోతాయి. ఏ నామం పలికిన సరే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అని స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. శ్రీరామ అని స్మరిస్తే శ్రీరాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, విష్ణువు, అలాగే శివపార్వతులు ఈ ఆరుగురు దేవతలు మనల్ని ఆశీర్వదిస్తారట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ అద్దంకి వచ్చినా రామ అని మూడుసార్లు పలికితే చాలు, మనకి ఉన్న కష్టాలు అడ్డంకులు తొలగిపోతాయి. రామనామం మనల్ని కాపాడుతుంది. రామనామస్మరణ చేస్తే సర్వపాపాలు తొలగిపోతాయని చెబుతారు. శ్రీరామ శబ్దం జగతిలోని మంగళకరమైన శబ్దం. రామనామంలో అమృతం ఉందని పండితులు చెబుతుంటారు. అలాంటి రావణామాన్ని చేపిస్తే మీ జన్మ ధన్యయం అయినట్టే. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని జపించండి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు హుండీలో పదకొండు రూపాయలను వేస్తే అప్పులు బాధలన్నీ తీరిపోతాయి. ప్రతి మంగళవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు దుర్గా మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రం ఏమిటంటే సర్వమంగళ మాంగళ్యే శివ సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ప్రతి మంగళవారం ఈ మంత్రం చదివితే మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్యాలను సాధించేందుకు అవసరమైన శక్తిని దుర్గామాత అందిస్తుంది. క్లిష్టమైన పరిస్థితుల్లో విజయాన్ని సాధించాలంటే హనుమాన్ చాలీసాను జపించండి. హనుమాన్ చాలీసాను పాటించడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్ని తొలగిపోతాయి. చదువుకునే విద్యార్థులకు మంచి మార్కులు రావాలంటే ఓం సావిత్రి నమః అనే మంత్రాన్ని లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం అనే మంత్రాన్ని జపిస్తే దేవుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మరణ భయాన్ని జయించడంలో మహామృత్యుంజయ మంత్రం సహాయపడుతుంది. ఎవరికైనా ప్రమాదాలు ఏర్పడినప్పుడు వెంటనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ప్రమాదాల నుండి వెంటనే గట్టు ఎక్కుతారు. ఈ మంత్రం ఏమిటంటే ఓం త్రయంబకం యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధవన్ మృత్యోర్ముక్షీయ మామృతాత.